నమస్తే, welcome to dot news. Telugu Desam party అధినేత చంద్రబాబు శ్రీకాకుళంలో నిర్వహించిన రా కదలిరా సభపై మంత్రి అప్పలరాజు మండిపడ్డారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు ఉత్తరాంధ్రకు ఏం చేశారో చెప్పాలంటూ ప్రశ్నించారు. ఉత్తరాంధ్రకు రాజధానిని తీసుకురావడానికి సీఎం జగన్ ప్రయత్నిస్తే అడ్డుకున్న ద్రోహి మీరు అంటూ చంద్రబాబుపై నిప్పులు చెరిగారు. వచ్చే ఎన్నికల్లో ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేసే టీడీపీ, janasena అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కవన్నారు. చంద్రబాబు తన హయాంలో అమలు చేసిన జన్మభూమి కమిటీలపై మంత్రి అప్పలరాజు ధ్వజమెత్తారు. సుపరిపాలన అంటూ ఊదరగొట్టే మీరు జన్మభూమి కమిటీలపై ఏం సమాధానం చెప్తారంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో మీరు అధికారం కోల్పోవడానికి ముఖ్య కారణం జన్మభూమి కమిటీలే అన్నారు. జన్మభూమి కమిటీల పేరుతో మీ కార్యకర్తలు గ్రామాల్లో సాగించిన దోపిడీని ప్రజలు ఎలా మరిచిపోతారంటూ ప్రశ్నించారు. రా కదలిరా సభలో ఎందుకు మీరు శ్రీకాకుళానికి చేసిన అభివృద్ధిని గురించి చెప్పలేకపోయారంటూ నిలదీశారు. ఉత్తరాంధ్రపై అంత ప్రేమ చూపించే మీరు ఎందుకు ఉద్దానం కిడ్నీ బాధితులను ఆదుకోలేకపోయారని అడిగారు. ఉద్దానాన్ని శ్మశానంగా మార్చిన వ్యక్తి మీరు కాదా అంటూ చంద్రబాబును గట్టిగా నిలదీశారు మంత్రి అప్పలరాజు. ఇక మరోవైపు ఆయన 5 ఏళ్లలో తమ హయాంలో ఉత్తరాంధ్రలో జరిగిన అభివృద్ధిపై చంద్రబాబుకు సవాలు విసిరారు. ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్, 700 కోట్లతో నిర్మించిన మంచినీటి పథకం, Bhogapuram airport, Mulapet port, fishing harbour, పాడేరులో medical college, సాలూరులో ట్రైబల్ యూనివర్సిటీ ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తమ హయాంలో తీసుకువచ్చామన్నారు. సంక్షేమ పథకాల పేరుతో ప్రజలను దోచుకున్న చరిత్ర మీదైతే అదే సంక్షేమ పథకాలను ప్రజల ఇంటి వద్దకే చేరుస్తున్న చరిత్ర వైసీపీకి దక్కిందన్నారు. విశాఖకు జగన్ పరిపాలనా రాజధానిని తీసుకువస్తే కుళ్ళు రాజకీయాలతో అడ్డుకుంది మీరు కాదా అంటూ
Please subscribe dot news.